అలోవెరాని కట్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసుకోవాలి. నెక్స్ట్ మందారం ఆకుల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ఆనియన్ పీసెస్, తర్వాత మెంతులు కొన్ని తీసుకోవాలి, గుప్పెడు మెంతులు. నెక్స్ట్ గోరింటాకుని కొంచెం తీసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా తులసాకులను తీసుకోవాలి. నెక్స్ట్ గుప్పెడు వేపాకులను తీసుకోవాలి. ఇప్పుడు ఇంచుమించుగా 2 లీటర్స్ కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇవి తీసుకొని ఈ కొబ్బరి నూనెలో మనం ఇందాక తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వేడి చేద్దాం. బాణలు పెట్టి తీసుకున్న కొబ్బరి నూనెను ఇంచుమించుగా 2 లీటర్ల కొబ్బరి నూనెను ఇందులో తీసుకోవాలి. కాసేపు నూనెను మరగనిద్దాం. నిమిషాలకు నూనెలా మరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా మరుగుతున్న నూనెలో వేద్దాం. వీటన్నిటినీ వేసాం కదా, ఇప్పుడు ఈ నూనెని కాసేపు మరగనిద్దాం. ఇలా కాసేపు మరగనిద్దాం. మనకు దొరికితే కొన్ని మందారం పూలు కూడా వేసుకోవచ్చు, ఒంట్రేక్ మందారం పూలు. తర్వాత కాసేపు మరిగిన తర్వాత చల్లార్చి ఇవన్నీ వీటిల్లో ఉన్న రసం అంతా నూనెలోకి దిగుతుంది. తర్వాత వడగట్టి మంచి సీసాలోకి స్టోర్ చేసుకొని డైలీ అప్లై చేసుకోవడం, లేదా 3 డేస్ వన్స్, లేదా హెడ్ బాత్ చేసే ముందు అప్లై చేసుకోవడం, లేదా 1 అవర్ అప్లై చేసుకొని తర్వాత హెడ్ బాత్ చేసుకోవడం. ఇలా చేయడం వల్ల మన హెయిర్ కొంచెం బాగా గ్రోత్ అవుతుంది. ఓన్లీ ఈ ఎక్స్టర్నల్ ప్యాక్స్ మాత్రమే సరిపోదండి. దీంతోపాటు మనం తీసుకునే ఆహారం హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ చేస్తుంది. తర్వాత స్ట్రెస్ లెవెల్స్ కూడా మన హెయిర్ మీద ఇంపాక్ట్ అవుతుందన్నమాట. కాబట్టి తక్కువ స్ట్రెస్తో మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటూ ఉంటే మనకి హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది.
ఇంకాసేపు మరగనించామనుకోండి, మనకు మంచి స్మెల్, ఆయిల్ కాగిన వాసన మంచిగా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంతవరకు కాచాలి. తర్వాత ఇక్కడున్న ఈ ఆకులన్నీ కూడా కొంచెం మగ్గినట్లు అనిపిస్తుంది అనమాట. అవి మగ్గేంత వరకు ఉంచి మంచి స్మెల్ వచ్చాక ఆఫ్ చేసేయాలి. నాకు తాజాగా మందారం పూలు కూడా దొరికాయి. మా తోటలో మందారం చెట్లు అన్నీ ఎండిపోయినాయి. లేకపోతే మా తోటలో ఉండే మందారం పూలే వేసేదాన్ని. ఇప్పుడు ఈ పూలన్నీ ఈ మరుగుతున్న నూనెలో వేద్దాం. చూడండి నూనె ఎలా మరుగుతుందో, ఈ ఆకులన్నీ కూడా మగ్గుతున్నాయి చూడండి. కాసేపు ఈ మందారం పూలు కూడా వేసి నూనెని మరగనిద్దాం. దాదాపుగా నూనె మరిగింది, ఆకులన్నీ కూడా బాగా మగ్గినాయి. ఇప్పుడు మనము ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆపేసి దీన్ని ఇలాగే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వడగట్టి బాటల్లో స్టోర్ చేసుకోవాలి. కాసేపు ఎండకు పెట్టామంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అవుతుంది. ఇప్పుడు బాగా చల్లారిన ఈ నూనెని వడగట్టి ఇలాగ మంచిగా బాటిల్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి.